మీ ఇంట్లో దెయ్యం ఉంటే కనిపించే సంకేతాలు ఇవే. దాదాపు అన్ని దేశాల్లో, అన్ని కాలాల్లో, అన్ని జాతులలో దయ్యాల గురించి అనేక ఆలోచనలు మరియు నమ్మకాలు ఉన్నాయి. మోక్షం పొందకుండా స్వర్గానికి వెళ్ళని జీవుల ఆత్మలు దెయ్యాలు, ప్రేతాలు లేదా భూతాల రూపంలో తిరుగుతాయని మనం చాలా సినిమాల్లో, కథల్లో చూశాం. రాత్రిపూట బయటకు వచ్చి శ్మశాన వాటికలు, ఎడారులలో నివసిస్తున్నారు. ఈ రోజు మేము కొన్ని సంకేతాల గురించి మీకు తెలియజేస్తాము. తద్వారా దెయ్యాలు మీకు సమీపంలో ఉన్నాయా లేదా మీ ఇంటిలో ఉన్నాయా అని మీరు తెలుసుకోవచ్చు. అతీంద్రియ శక్తులను అధ్యయనం చేసే శాస్త్రవేత్తలు కూడా ఇది మన ఆత్మతో ఎలా సంభాషించడానికి ప్రయత్నిస్తుంది, ఆత్మ మన దగ్గర లేదా మన ఇంటిలో నివసిస్తోందని సూచించే కొన్ని సంకేతాలు. ఎవరైనా మిమ్మల్ని అనుసరిస్తున్నట్లు లేదా ఎవరైనా మిమ్మల్ని తాకినట్లు మీకు అనిపిస్తే, ఎవరూ లేనట్లయితే జాగ్రత్తగా ఉండండి. బహుశా ఒక ఆత్మ మీకు ఏదైనా చెప్పాలనుకుంది. ఇంట్లో పెంపుడు జంతువు భయపడినట్లు లేదా ఒక నిర్దిష్ట దిశలో చూసి మొరగడం లేదా కేకలు వేస్తే దానిని విస్మరించవద్దు. ప్రశ్నించే దయ్యాలు ఉండవచ్చు, ఎందుకంటే జంతువులు దెయ్యాల ఉనికిని త్వరగా గుర్తించగలవు. మీరు అకస్మాత్తుగా నీడను చూసినట్లయితే, ఎవరూ లేనట్లయితే జాగ్రత్తగా ఉండండి. ఇది మళ్లీ మళ్లీ జరిగితే మీ ఇంట్లో ఆత్మ ఉండవచ్చని తెలుసుకోండి. ఇంట్లో ఏదైనా కనిపించకుండా పోయి కొంత సమయం తర్వాత మళ్లీ దొరికితే అప్రమత్తంగా ఉండండి. ఇది తరచుగా జరిగితే తప్పిపోయిన ప్రస్తుతం ఉన్న ఆత్మకు ఇష్టమైన వస్తువు అయి ఉండవచ్చు. కొన్నిసార్లు ఒక వ్యక్తి ఎటువంటి పెర్ఫ్యూమ్ ధరించకుండా లేదా అతనిని దాటి ఎవరూ వెళ్ళకపోయినా కూడా పెర్ఫ్యూమ్ వాసన వస్తుంది. ఆత్మ మీ గుండా వెళుతుందని దీని అర్థం. తరచుగా ఆత్మ కళ్ళు సమీపంలో ఉన్నప్పుడు ఒక సువాసన వస్తుంది. ఇంట్లోని గడియారం నిర్ణీత సమయంలో పదే పదే ఆగిపోతే ఆ ఇంట్లో దెయ్యం ఉందనడానికి సంకేతం కావచ్చు. కొన్నిసార్లు ఇది జరుగుతుంది. ఇంటి తలుపు లేదా కిటికీ పదే పదే కొట్టుకుంటే గాలిలో చిక్కుకున్నట్లు అనిపిస్తుంది. కానీ ఇది తరచుగా జరిగితే జాగ్రత్తగా ఉండండి. బహుశా ఒక ఆత్మ మీకు ఏదైనా చెప్పాలనుకుంది. మీరు కొన్నిసార్లు వింత శబ్దాలు విన్నట్లయితే, ఏదో పడిపోతున్నట్లు శబ్దాలు, ఎవరైనా అడుగుల చప్పుడు వినవచ్చు, ఒక శవం యొక్క స్వరం వినిపిస్తుంది. అప్పుడు మీ చుట్టూ ఒక ఆత్మ నివసిస్తుందని తెలుసుకోండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.